వాళ్ళ పంట పొలంలో పత్తి కానీ చేను కానీ ఇలా గడ్డి ఉన్నప్పుడు గడ్డి మందు కొడుతూ ఉంటారు కదా, కింద స్పాట్ కానీ స్లో కానీ. స్పాట్ గడ్డి మందు కొడితే చెట్లు చచ్చిపోతాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటా ఉన్నారు. అది మన తప్పండి. ఒకటి గుర్తుపెట్టుకుని ఏదైనా మనం కొట్టాలని బట్టి ఉంటుంది. ఇప్పుడు చిన్న చెట్లు ఉన్నాయి కదా, వీటి దగ్గర కొంచెం జాగ్రత్తగా కొట్టుకోవాలి. ఇది మన బోదే పత్తి అంటే సాలు పత్తి లెక్కన అనమాట. వీటికి అడ్డంగా ఇట్లా గొర్రె ఉండదు. అలాంటప్పుడు గడ్డి మందులు వాడతాము. ఈ రేంజ్లో గడ్డి ఉన్నప్పుడు కూలీల ఖర్చు అవుతుంది కాబట్టి కొంచెం మా ఇంట్లో వాళ్ళు కానీ చూసి కొట్టుకోవాలి. కూలీలను పెట్టినా సరే ఎక్స్పీరియన్స్ ఉన్న మనుషులను పెట్టుకొని మందులు కొట్టుకోవాలి. ఫర్ సపోజ్ ఇప్పుడు చూడొచ్చు, ఇది మచ్చలు పడుతుంది కదా, ఇలా ఈ గడ్డి మందు చుక్కలు పడ్డాయి అనమాట. ఇది స్పాట్ గడ్డి మందే కలిపింది. స్పాట్ ఐదు లీటర్ల స్పాట్లో ఒక లీటర్ స్లో, మూడేమో సుమి మ్యాక్స్ అంటే మన వయ్యారి బొమ్మ తుంగకి వాడతాం కదా, నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉంటుంది. మూడు కలిపి వాడినాను. సో ఇలా ఎక్కడైతే పడుతుందో అక్కడ మాత్రం కాలిపోయింది. ఇక్కడ మొగ్గిలో పడవద్దు, మెయిన్ గుర్తుపెట్టుకోండి. చెట్టు మొత్తం ఏడబడ్డా పర్లేదు కానీ మొగ్గిలో మాత్రం పడద్దు. ఎందుకంటే ఇక్కడ మొలకలు వస్తాయి కాబట్టి, ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఎగురు వస్తుంది కాబట్టి ఇక్కడ పడవద్దు. ఇక్కడ ఆకుల మీద పడితే ఏం కాదు, ఆకులు మాడిపోయినా ఏం కాదు, మళ్ళీ చెట్టు వస్తుంది. కాబట్టి స్లో కొడితేనే గడ్డి సావదు, ఫాస్ట్ కొడితే చెట్లు చచ్చిపోతాయి అన్న మాట మాత్రం అబద్ధము. వాటిని జాగ్రత్త వాడుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇటువైపు ఎట్లుందో సేమ్ ఇటువైపు కూడా అట్లనే ఉండే. సగం కొట్టేసిన గడ్డి మందు చూడొచ్చు, కుళ్ళిపోయి అంటే కింద మొత్తం పడిపోయింది చెట్లు అనేవి గడ్డి మందు. మరి చెట్ల దగ్గర కొన్ని చోట్ల కొట్టలేదు, కొట్టిన చోట మాత్రం ఇట్లా మిగిలిపోయింది, కొట్టిన చోట అయితే ఇట్లా ఉండిపోయింది అనమాట. కింద వైపు చూస్తే ఆకుల మీద పడ్డది. ఆకుల మీద పడితే ఏం కాదు గడ్డి మందు అనేది, అది ఫాస్ట్ కానీ స్లో కానీ. ఇక్కడ మొత్తం కాలిపోయింది అనమాట చెట్టు మీద పడి. ఇక్కడ ఇగురు మాత్రం ఉండిపోయింది. ఇగురు మీద పడకపోతే చెట్టుకి ఏం కాదు, మళ్ళీ మొలక వస్తుంది. గడ్డి మందు వల్ల చెట్లు అనేవి ఇది అవుతాయి అని చెప్పేసి మాత్రం అబద్ధము. కొంచెం జాగ్రత్తగా కొట్టుకుంటే ఏం కాదు. డోస్ అనేది పెంచి కొట్టవద్దు, ఎందుకంటే గడ్డి మందు అనేవి మనం ఇట్లా రెండు మూడు రకాలు కలిపినప్పుడు డోస్ పెంచడం వల్ల వాటి వాసన కూడా చెట్లు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి డోస్ ఎంత అవసరమో అంతే కొట్టాలి. జాగ్రత్తగా తెలుసుకుని ఒక నాలుగు సార్లు అడిగి కొట్టండి. ఎక్కడైతే చెట్ల మీద పడ్డాయి మా చెట్లు మాత్రం చచ్చిపోతాయి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, కింద ఇక్కడ పడ్డది నల్లగా అయిపోయింది. ఇక్కడ ఏం కాదు, మళ్ళీ ఇది చెట్టు మంచిగా ఉంటుంది, ఆడి మొలక వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, ఎగురు వస్తుంది ఇక్కడ కూడా. సో ఇలా కింద పడ్డా ఏం కాదు, కానీ ఇట్లా ఇక్కడ చూడొచ్చు మొత్తం కాలిపోయింది, ఎగురు మీద మాత్రం పడలేదు మధ్యలో. సో ఇలా సెంటర్లో పడకుండా ఎడబడ్డా ఏం కాదనమాట. ఒకటేంటంటే ఫాస్ట్ గడ్డి మందు కొట్టడం వల్ల చెట్లు అనేవి ఇవాళ కొడితే రేపటికల్లా వాడిపోయి గడ్డి అనేది చచ్చిపోవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఒక రెండు రోజులు మొత్తం క్లియర్ అయిపోయింది. స్లో అనేది కొంచెం రెండు మూడు రోజులు టైం తీసుకొని మెల్లగా చేస్తూ ఉంటుంది. కాబట్టి కూలీలు కొట్టేట ఏం చేస్తారంటే స్పాట్ గడ్డి మందు కొడితే చెట్లు ఎమ్మటే ఒకవేళ చెట్ల మీద పడితే ఎమ్మటే వాడిపోయి కింద పడిపోతాయి. కాబట్టి మరి వాళ్ళని తిడతామని చెప్పేసి కూలీ వాళ్ళు స్లో గడ్డి మందు ఏంటంటారు. ఎందుకంటే మూడు నాలుగు రోజుల తర్వాత మనం మధ్యలో ఏదో ఒక మందు కొడతాం కదా, ఒకవేళ అలాంటప్పుడు ఆ చెట్లు చచ్చిపోయినా సరే మన పొరపాటు వల్లనే ఏదో మందు ఓవర్ డోస్ కొట్టడం వల్ల చచ్చిపోయిందని చెప్పేసి మన మీద నిందేయచ్చు అని చెప్పేసి కూలీలు స్లో గడ్డి మందు ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సగం రోగాలు పంటకి ఏ పంటకైనా సరే ఫస్ట్ గడ్డి వలన ఎక్కువ రోగాలు వస్తాయి. సగం కంటే ఎక్కువ రోగాలు గడ్డి వలన వస్తాయి. అది క్లియర్ చేసుకోవాలి. ఇటు కొట్టిన వైపు ఇట్లుంది, ఇటు ఇట్లుంది. కాబట్టి ఏ మందు అయినా స్లో అయినా ఫాస్ట్ అయినా చూసి జాగ్రత్తగా కొట్టుకోండి. తుంగ వైర్ బాంబు ఉంటే మాత్రం సుమి మ్యాక్స్ అవి ఖచ్చితంగా కలుపుకోండి. ఫాస్ట్ స్లో రెండు కలుపుకోండి. సగం సగం కలుపుకోవచ్చు, ఎంతైనా కలుపుకోవచ్చు అనమాట. చూసి డోస్ మాత్రం జాగ్రత్తగా వాడుకోవాలి.